ఇద్దరు ఉంటారు. పోనీ జానారెడ్డి కొడుకులు ఒక ఆయన ఎంపీ, ఒక ఆయన ఎమ్మెల్యే ఉంటాడు. అంటే ఒక్క ఇంట్లో ఇద్దరుండే వాళ్ళని తయారైనారు. కానీ బీసీల సంఖ్య అదనంగా ఒకటి పెరగలేకుండా పోయింది ఇప్పుడు. ఇది ఆనాడైనా ఈనాడైనా ఎప్పుడు నా బీసీల పక్షానే ఉంటాను అనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నా బీసీల పక్షానే ఉంటాను. నేను చెప్పి చేసినే చెప్పుకుంటూ వస్తున్నా, మాట్లాడినే చెప్పుకుంటూ వస్తున్నాను. నేను ఇప్పుడు ఈ సందర్భం వస్తుంది అని చెప్పి కాదు కదా. నిజంగా చెప్పాలంటే రౌండ్ టేబుల్ సమావేశం ముప్పై ఏళ్ళలో మొదటిసారి కదా ఇక్కడ నా తమ్ముడు నువ్వు చొరవ తీసుకోవడం వల్ల. ఓకే, మోరల్ సపోర్ట్ మొదటి నుంచి ఉన్నది. నా బలహీన వర్గాలకు మోరల్, నా బలహీన వర్గాల మోరల్ సపోర్ట్ మొదటి నుంచి ఉన్నది ఉన్నది కానీ క్రియాశీలకంగా సమిష్టిగా ముందుకొచ్చి మేము ఎంఆర్పీఎస్ వెనక ఉండమని చెప్పడానికి మొదటి ప్రయత్నం కదా. ఈ ప్రయత్నం జరగాలని నేను కోరుకునే పరిస్థితి కాదు కదా. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఇక వర్గీకరణ అమలు జరుగుతుంది అనుకుంటున్న సమయంలో కదా, అడ్డంకులు వస్తున్న క్రమంలో ఎదుర్కోవడానికి రంగం సిద్ధం చేస్తున్న సమయంలో అన్నా మీ అనుకున్నాం బీసీల మందని చెప్పడం కోసం కదా ఇదే. ఈ సిచ్యువేషన్ వస్తుందని చెప్పి కదా నేను చెప్పి, ఈ సిచ్యువేషన్ వస్తుందని చెప్పి నేను మాట్లాడింది కాదు కదా, మీ అన్నగా చెప్తున్నా నేను. తల్లి మాట్లాడుతూ మాట్లాడుతూ తెలంగాణ తల్లి గురించి మాట్లాడింది. తల్లి మాట్లాడుతూ మాట్లాడుతూ తెలంగాణ తల్లి మాట్లాడింది. ఒకరేమో బిడ్డ రూపాన్ని తల్లిని చేసిండు, ఈయన వారు సొంత తల్లి రూపం ఈయన చేసిండు. సొంత తల్లి రూపం ఓకే తీసి తల్లి తెలంగాణ. కానీ మీరు చూడండి, నేను తల్లి తెలంగాణ పుస్తకం రెండు వేల మూడులో రాశా. తల్లి తెలంగాణ పుస్తకం రెండు వేల మూడులో రాశా. ఈ తల్లి తెలంగాణ పుస్తకానికి కవర్ పేజ్ నా చాకలైలమ్మని పెట్టిన అనే విషయం కూడా మీరు మర్చిపోద్దని సార్. తల్లి తెలంగాణ పుస్తకానికి కవర్ పేజ్ నేను చాకలైలమ్మని పెట్టుకున్నా. మా పీడిత వర్గాల కోసం, పీడిత వర్గాల విముక్తి కోసం ఆనాటి రోజుల్లో కష్టపడి మా గౌరవాన్ని మా అస్తిత్వాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసిన చాకలైలమే మాకు తెలంగాణ నిజమైన తల్లి అని చెప్పి నేను చాకలైలమ్మను తల్లిగా భావించుకొని నిన్ను అక్కడ పెట్టేశా. ఇటుయాక అదే చూపెట్టబోతున్నా, అదే చూపెట్టబోతున్నా. ఇంకో ఇది మొన్న రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించిన విగ్రహం. రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించినప్పుడు ఆయన ప్రకటన చేసిండు, చూసిండ్రో లేదో, ఈ తెలంగాణ తల్లిని చూస్తే చిన్నప్పుడు అట వాళ్ళ సొంత తల్లిని చూసినట్టు అయిందంట. అంటే ఆయన తల్లి రూపాన్ని అర్థం చేస్తాడు కదా మనకు. పోనీ కవితను ఈ మధ్యలో ఒకరు ఇంటర్వ్యూ చేశారు. కవితను ఈ మధ్యలో ఒకరు ఇంటర్వ్యూ చేశారు. తెలంగాణ తల్లి విగ్రహం అంత నీ రూపంగా ఉన్నదని అంటుండ్రు కదా అంటే, అవును నేను తెలంగాణ బిడ్డనే కదా, నా రూపం ఉండకపోతే ఎవరి రూపం ఉంటుంది? అరే మా ముస్లిం చెల్లె రూపం అన్నా ఉండాలి, మరి ఆమె రూపం ఎట్లుంటుంది? మా బీసీ చెల్లె రూపం లలిత రూపం ఉండాలి, మా విమలక్క రూపం ఉండాలి. ఆయన ఎవరి రూపం తీసుకొచ్చిండు? బిడ్డ రూపం తీసుకొచ్చిండు. ఆ బిడ్డ ఒప్పుకున్నది. ఆమె ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, ముందే ఒప్పుకున్నట్టయింది. మీరు చూడండి, ఒకరోజు అక్కడ నిజం ఒక ఒకరోజు ఈ ధర్మపురిలో కొప్పుల ఈశ్వరు తల్లి తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈమెమే ముఖ్య అతిథిని పిలిచాడు. ఎవరిని? ఇక మరి కేసీఆర్ కోపం రావద్దంటే, అరే నా బిడ్డ రూపంగా పెడితే నా బిడ్డని తీసుకోకుండా నువ్వు ఎవరినో తీసుకొస్తావని అంటాడేమో అని చెప్పి కేసీఆర్ మన కొప్పుల ఈశ్వరు ఈమెనే తీసుకొచ్చాడు, ఆవిష్కరించింది. తల్లి తెలంగాణ విగ్రహానికి ఏ రంగు చీర కట్టుకున్నదో కట్టినరో కవిత కూడా అదే రంగు చీర కట్టుకున్నది. తల్లి తెలంగాణ ఆ ఎర్ర చీరకు ఏ అంచున్నదో చీరకు ఈమెకు అదే అంచుతోటి వచ్చింది. ఆమె ఏ జాకెట్ కలర్ వేసుకున్నదో ఈమెకు అదే జాకెట్ కలర్ వేసుకున్నది. ఆ జాకెట్కి ఏ అంచున్నదో కవిత జాకెట్ కూడా అదే అంచున్నది. మీరు పిచ్చోళ్ళు రా నాయన, నేను మాత్రం కవిత నేను చెప్పి ఆమె ధైర్యంగా చెప్పేసింది. మీరు పిచ్చోళ్ళు, బలహీన వర్గాలు, దళితులు అందరూ కలిసి మా అయ్య ఏం చెప్తే గది చేసేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీరు తెలుసుకునేటట్టు లేరు రా నాయన చెప్పి, ఇది ఏందన్నా ఏం రూపమే ఇది, కిరీటం తప్ప అంతా ఆమెనే. కానీ మీరు చూడండి, చాకలైలమే మా అమ్మ అని చెప్పి నేను వ్యాసం రాశాను. నేను రెండు వేల మూడులో ఈ చర్చ జరగకముందే చాకలైలమ్మ మా తల్లి తెలంగాణ పుస్తకానికి నేను పెట్టుకున్నా. చాకలైలమ్మను ఆ చర్చ లేదు అప్పుడు. కానీ ఈ చర్చ వచ్చిన తర్వాత నేను ఎక్స్పోజ్ చేస్తున్న క్రమంలో ఐలమ్మే మా అమ్మ అని చెప్పి నేను వ్యాసమే రాశా. ప్రధాన పత్రిక ఆంధ్రజ్యోతికే నేను వ్యాసం రాశా. అంటే మన అణగారిన వర్గాల్లో ఐక్యత, స్ఫూర్తి ఒక తైరుగానే ఉండాలి, ఒకరినొకరు గౌరవించుకునే కాడు ఉండాలని దాని మీదనే ఈ అభిప్రాయం వ్యక్తం చేయాల్సి వస్తుందనేసి కూడా మీరు మర్చిపోరు. మీ అన్నగా పోనీ ఆ రోజే తెలంగాణను దొర దొరలేకపోతున్న జర జాగ్రత్త అని వ్యాసం రాశా. త్యాగాలు మనే అవుతున్నాయి, చచ్చిపోయేటోళ్ళందరూ మన వర్గాల వాళ్ళు, కానీ అధికారం వాళ్ళు రావడానికి కుట్ర చేసుకుంటారు, జర జాగ్రత్త అంటే మన బ్యాచ్ జాగ్రత్త లేకపోవడం వల్ల తెలంగాణలో వెలమలు వెలమలు పరిపాలించారు, ఇప్పుడు రెడ్లు పరిపాలిస్తున్నారు. నేను తల్లి తెలంగాణ పుస్తకంలోనే రాశాను రెండు వేల మూడులో, అణగారిన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మ్యాటర్లు అప్రమత్తంగా లేకపోతే వచ్చేది వెలమల రాజ్యం లేదా రెడ్ల రాజ్యం వస్తుందని చెప్పి నేను అలా రాశాను. మనం అప్రమత్తంగా లేకపోవడం వల్ల వెలమల రాజ్యం వచ్చింది, మళ్ళీ రెడ్ల రాజ్యం చూస్తున్నాం. ఇది మన మన వెనుకబాటుతనానికి ఇది ఒక పరీక్ష. సేమ్ టైం ఇక్కడ నా పద్మశాలి పెద్దలు ఎవరు ఉన్నారో లేదో నాకు తెలియదు, పద్మశాలి పెద్దలు ఎవరు ఉన్నారో నాకు తెలియదు, ఓకే, నాకు కులం తెలియదు. నేను అంటున్నా, కేసీఆర్ తెలంగాణ ఏర్పడితే దళితుడే ముఖ్యమంత్రి అంటున్న రోజుల్లో, కేసీఆర్ తెలంగాణ ఏర్పడితే దళితుడే ముఖ్యమంత్రి అంటున్న రోజుల్లో నేను దళితుడు ముఖ్యమంత్రి చేయడం తర్వాత, కానీ మొట్టమొదటి ముఖ్యమంత్రి మాత్రం తొలి ముఖ్యమంత్రిగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఉండాలని చెప్పి నేను ప్రతిపాదించాను. ఆయన ఇప్పుడు బతికున్నాడు, ఆయన ఆయన బతికున్నాడు. బతికున్న రోజుల్లో గురించి నేను మాట్లాడుతున్నాను నేను. ఎందుకు దళితులో ఎవరో ఎప్పుడన్నా కానీ రెండో ముఖ్యమంత్రి కానీ మూడో ముఖ్యమంత్రి కానీ అభ్యంతరం లేదు, కానీ అందరికంటే ముందు తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఏ పదవులు ముట్టకుంటున్నది ఆ మహనీయుడే కనుక ఆయనే మొదటి ముఖ్యమంత్రి కావాలి. అది వన్ ఇయర్ ఉండని, రెండేళ్ళు ఉండని, ఒక రోజు ఉండని, మొదటి ముఖ్యమంత్రి పేరు మాత్రం ఆయనకు రావాలని చెప్పి నేను వ్యాసం రాశాను.
రెండోది, కేసీఆర్కు నేను నిమ్మరసం దీక్ష విరమించాను కదా, ఓకే. కానీ మన పెద్ద అయిన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ వయసులో ఢిల్లీలో దీక్ష చేసిండు, ఆమర దీక్ష. ఆ వయసులో కేసీఆర్ దీక్ష చేస్తే తెలంగాణ సమాజం అంతా రోడెక్కింది. కానీ మన పెద్ద ఆయన దీక్ష చేస్తే ఎవరు రోడెక్కలే. కానీ మన బలహీన వర్గాల నేత దీక్ష చేస్తే ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి, ఆయనకు స్పందన లేదని చెప్పి మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తారని చెప్పి ఎంఆర్పిఎస్ ఆయన దీక్షలు జరిగిన రోజులు ఢిల్లో ఆయనకు నేను అండగా ఢిల్లో నిలబడ్డా. తెలంగాణ మొత్తం ఆయన దీక్ష జరిగిన రోజులు వారం రోజులు నేను దీక్షలో తెలంగాణ మొత్తం నేను దీక్షలు చేయించా ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మొత్తం మన పెద్ద ఆయనకు మద్దతుగా. అంటే ఆమర దీక్ష ఆయన చేస్తే ఎవరు పట్టించుకోలేదు, స్పందన లేదని మళ్ళీ వాళ్ళే ప్రచారం చేస్తారని చెప్పి అది రాకుండా చేయడం కోసం వారం రోజుల పాటు నేను పిలుపునిచ్చా ఎంఆర్పిఎస్. నేను ఢిల్లీలో కూర్చున్న ఆయనకు అండగా కింద అన్ని మండలాల్లో అన్ని జిల్లాల్లో నేను దీక్షలు చేయించా. తెలంగాణ ఏర్పడ్డదే ఆ మహనీయుడి ఇంట్లో జలదృశ్యంలో. కానీ ఆయన చనిపోతే కనీసం ఆ జలదృశ్యంలో కూడా ఆయన సమాధి చేయకుండా అడ్డం పడుతున్న రోజుల్లో, ఆ జలదృశ్యం కూడా పెట్టకుండా అడ్డం పడుతున్న రోజుల్లో అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చి అక్కడ అందరిని అడ్డుకొని, పోలీసులను కూడా అడ్డుకొని ఆ జలదృశ్యంలోనే అంత్యక్రియలు జరిపించిన చరిత్రలో అందరికీ ఉన్నదని కూడా మీరు మర్చిపోద్దని ఆయన ఎంఆర్పీ ప్రధాన పాత్ర పోషించింది. మన అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకు ఎక్కడన్నా అన్యాయం జరిగినా అవమానం జరిగినా మీ వంతు నా వంతుగా మీ సోదరుడిగా ఎప్పుడు మన మన పక్షాన్ని ఉన్న విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. తల్లి చెప్పింది, మహిళల గురించి నువ్వు చెప్పావు, మీ అందరికీ తెలుసు. ప్రియాంక రెడ్డి అత్యాచారం హత్య ఘటన, ప్రియాంక రెడ్డి అత్యాచారం హత్య ఘటన ఇగో మీ అన్నగా ఆ రోజుల్లో నాలుగు ఘటనలు జరిగినాయి. ప్రియాంక రెడ్డి ముందు జరిగింది ఫస్ట్. ఇగో నేను ప్రియాంక రెడ్డి ఇంటికి వెళ్ళాను, అప్పుడు నా కాలు ఇరిగి ఉన్నది. కర్ర పట్టుకొని కర్ర మీద నేను అక్కడికి వెళ్ళి కూర్చున్నా. అంటే కులంతో సంబంధం లేకుండా ఏ బిడ్డకైనా మనం ప్రాణం ప్రాణమే కదా అని చెప్పి మనం అక్కడికి పోయి నేను ఖండించా. కానీ ఆ సంఘటన కంటే మూడు గంటల ముందు వరంగల్లో మానస యాదవ్ అత్యాచారం హత్య జరిగింది. అన్నా, మానస యాదవ్ అత్యాచారం హత్య జరిగింది. అక్కడికి ఎవరు వెళ్ళలే, కానీ నేను అక్కడికి వెళ్ళాను. మానస యాదవ్ హత్యను ఖండించాను, నిందితులను శిక్షించాలని చెప్పి కోరుకున్నాను. నేను అక్కడికి వచ్చాను. అంతకు మూడు రోజుల ముందు ఆసిఫాబాద్ టేకు లక్ష్మి బుడగజంగం చెల్లె దారుణంగా అత్యాచారం కూడా చంపబడ్డది. నేను అడవి ప్రాంతానికి వెళ్ళాను. ఆసిఫాబాద్ అడవులోకి వెళ్ళి నేను ఆ అత్యాచార ఘటన నేను ఖండించి రోడ్ రోడ్డెక్కే ప్రయత్నం చేశాను. కానీ ఇంతకంటే మూడు నెలల ముందు, రెండు నెలల ముందు, ఇంతకు మూడు నెలల ముందు హాజీపూర్లో హాజీపూర్లో ముగ్గురు మన బీసీ బిడ్డలను, పసిబిడ్డలను, పన్నెండు పది పన్నెండు సంవత్సరాల పసిబిడ్డలను శ్రీనివాసరెడ్డి మూడు మూడు సందర్భాల్లో స్కూటర్ మీద ఎక్కించుకొని తీసుకెళ్లి అత్యాచారం చేసి చంపి బావిలో పడేసిన సంఘటన దేశానికి గుర్తు చేసింది. ఇగో మీ మీ అన్నగా నేను ఆ హాజీపూర్ సంఘటన హాజీపూర్ ఘటన కూడా నేను వెళ్ళి హాజీపూర్ ఘటన కాడికి వెళ్ళి నివాళులర్పించి అక్కడి నుంచి నేను నా వంతు నేను పోరాటానికి పిలుపు పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ ముగ్గురు బీసీ బిడ్డలు, మానస్ యాదవ్ బీసీ బిడ్డ, ఒక బుడగజంగ బిడ్డ, ఒక రెడ్డి బిడ్డ. నేను నాలుగు చోట్లకి వెళ్ళాను. కానీ ఎన్కౌంటర్ మాత్రం ఇక్కడ మాత్రమే మన ముగ్గురు బీసీ బిడ్డలు చంపేశారు. ప్రియాంక రెడ్డి ఘటన కాడ మాత్రమే ముగ్గురు బీసీ బిడ్డలను ఒక ముస్లిం బిడ్డను ఎన్కౌంటర్ చేశారు. ఒకవైపు ఎన్కౌంటర్ జరిగి ఆ సజ్జనార్ అనేటైనా మొత్తం పూలు జల్లించుకుంటున్న సమయంలోనే నేను హైదరాబాదు ఎంఆర్పిఎస్ కార్యంలో ఆ ఎన్కౌంటర్ను ఖండిస్తూ సజ్జనార్ను వెంటనే శిక్షించాలని చెప్పి ఎంఆర్పిఎస్ ప్రకటన చేసింది. అగ్రకులాలకు ఒక న్యాయం, అణగారిన కులాలకు ఒక న్యాయం అని చెప్పి ఇందిరా పార్కులో భారీ బహిరంగ సభ పెట్టిన మనిషి కూడా మీరు మర్చిపోద్దని సహనం అనుకుంటున్నారు. అగ్రకులాలకు ఒక న్యాయం, అణగారిన కులాలకు న్యాయమా? ముగ్గురు బీసీ బిడ్డలు చంపిన శ్రీనివాసరెడ్డిని ఎన్కౌంటర్ చేయరు. నేను ఎన్కౌంటర్లు ఖండిస్తా, కానీ ఇది ఎన్కౌంటర్ సమస్య పరిష్కారం అంటున్న వాళ్ళు మానసేవ దగ్గర ఎన్కౌంటర్ పరిష్కారం ఎందుకు చూపలే? టేకు లక్ష్మి దగ్గర ఎందుకు చూపలే? ముగ్గురు బీసీ బిడ్డల్ని చంపిన ఆ శ్రీనివాసరెడ్డి మీద ఎన్కౌంటర్ అనే ఘటన వైపు ఎందుకు తీసుకెళ్ళలే? అంటే